ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఈరోజు మనము ప్రముఖ సినీ నటుడు, రాజకీయ నాయకుడు రావు గోపాలరావు గారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళకపోయే ముందు మన ఛానల్ గురించి, మర్నాథ టీచర్ అనే మా ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos ఈ విధంగా డైలీ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. మా ఛానల్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా కోరుతూ ఈ వీడియోను ఈరోజు ప్రారంభించుకుందాం. Please like and subscribe. Rao Gopalarao సినీ నటుడు, రాజకీయ నాయకుడు. రావు గోపాలరావు జనవరి 14, 1937వ సంవత్సరంలో జన్మించారు. ఆగస్టు 13, 1994వ సంవత్సరంలో మరణించారు. తెలుగు సినిమా నటుడు, రాజ్యసభ సభ్యుడు. ఈయన రాజ్యసభ సభ్యుడిగా 1986వ సంవత్సరం నుంచి 1992 వరకు ఉన్నారు. తెలుగు సినిమా నటుడు, రాజ్యసభ సభ్యుడు. ఆయన నట జీవితం ముత్యాల ముగ్గు చిత్రంలోని కొంపలు కూల్చే కాంట్రాక్టర్ వేషంతో గొప్ప మలుపు తిరిగింది. అప్పట్లో ఆ చిత్రంలో ఆయన డైలాగులు మారుమోగిపోయాయి. ఆడియో క్యాసెట్స్, రికార్డుల అమ్మకాలలో రికార్డులు సృష్టించాయి. తరువాత తెలుగు సినిమా విలనీలోనే క్రొత్తదనానికి రావు గోపాలరావు క్రొత్త రూపును ఇచ్చారు. వీటిలో ఆయన డైలాగ్ మాడ్యులేషన్ వల్లనే అనేది ప్రత్యేకంగా చెప్పవలసినది. వేటగాడు చిత్రంలో యాస పాత్రతో కూడిన పెద్ద పెద్ద డైలాగ్స్తో రావు గోపాలరావు జనం హృదయాలను మరోసారి కొల్లగొట్టుకున్నారు. గోపాలరావు గారి అమ్మాయి చిత్రంలో వయసు మళ్ళిన వయసులో ఉన్నట్లు కనిపించే పాత్రలో, అలాగే మా ఊళ్ళో మహాశివుడు, స్టేషన్ మాస్టర్, వింత దొంగలు, రావు గోపాలరావు, మన ఊరి పాండవులు, ఈనాడు లాంటి చిత్రాలలో ఆయన నట విశ్వరూపం కనిపిస్తుంది. రంగస్థల నటుడిగా భమిడిపాటి రాధాకృష్ణ రచించిన కీర్తిశేషులు నాటకంలోని పాత్రతో ప్రాముఖ్యత సంతరించుకున్న రావు గోపాలరావు కాకినాడలో కొంతకాలం అసోసియేటెడ్ అమెచ్యూర్ డ్రామా కంపెనీ నెలకొల్పి పలు నాటకాలు ప్రదర్శించారు.
రావు గోపాలరావు గారి బయోగ్రఫీ. జననం 1937 జనవరి 14. జన్మించిన ప్రదేశం కాకినాడ సమీపంలోని గంగనపల్లి. మరణం 1994 ఆగస్టు 13. అప్పటికి ఆయన వయస్సు 57 సంవత్సరాలు. ఇతర పేర్లు కళాప్రపూర్ణ. జీవిత భాగస్వామి రావు కమలకుమారి. పిల్లలు రావు రమేష్. జననం, వివాహం. కాకినాడ సమీపంలోని గంగనపల్లిలో జనవరి 14, 1937లో ఈయన జన్మించారు. హరికథ కళాకారిణి అయిన రావు కమలకుమారితో 1966 జనవరి 16న రావు గోపాలరావు వివాహం జరిగింది. వీరిది ప్రేమ వివాహం. ఒకసారి కాకినాడలో ఆమె హరికథ చెబుతుండగా విని ముగ్ధులై ఆమెతో ప్రేమలో పడ్డారు. తరువాత రాజమహేంద్రవరం లలిత కళానికేతన్ వాళ్ళు ఆహ్వానించిన ఉత్సవాలకు హాజరైనప్పుడు ఆ సంస్థ సభ్యుల సమక్షంలోనే పెళ్లి చేసుకున్నారు. ఈమె 73 సంవత్సరాల వయసులో ఏప్రిల్ 6, 2018న హైదరాబాదులో మరణించారు. నాటకరంగం. నాటకాలంటే ఆసక్తి ఉన్న గోపాలరావును అతని స్నేహితులు ప్రోత్సహించడంతో పాటు ధన్యజీవులు నాటకంలోని నటనకు మంచి పేరు రావడంతో నాటక రంగంలోకి వచ్చారు. అసోసియేటెడ్ ఎమెచ్యూర్ డ్రామా కంపెనీ పేరుతో ఒక నాటక సంస్థను స్థాపించి అనేక సాంఘిక నాటకాలను ప్రదర్శించారు. భమిడిపాటి రాధాకృష్ణ రాసిన కీర్తిశేషులు నాటకంలో మురారి పాత్రలో ఒదిగిపోయి నటించి అనేక మందిచే ప్రశంసలు అందుకున్నారు. నాటక రంగంలో పేరు సంపాదించి సినిమా రంగంలోకి వెళ్ళిన వాళ్ళు తొందరలోనే రాణిస్తారు అనేందుకు రావు గోపాలరావు ప్రత్యక్ష ఉదాహరణ. ఒకసారి రాజమహేంద్రవరంలో కీర్తిశేషులు నాటకాన్ని ప్రదర్శించినప్పుడు ముఖ్య అతిథిగా వచ్చిన సినీ నటుడు ఎస్వి రంగారావు ఆ నాటకంలో మురారి పాత్ర పోషించిన గోపాలరావు నటనకు ముగ్ధుడయ్యారు. సినిమా రంగం. గుత్తా రామినీడు దర్శకత్వంలో వచ్చిన భక్త పోతన 1966 సినిమాలో రంగారావు శ్రీనాథుని పాత్ర పోషించారు. అందులో శృంగార నైషధాన్ని రాజుకు అంకితమిచ్చే ఘట్టంలో శ్రీనాథుడు రాజు కాళ్లకు దండం పెట్టే సన్నివేశం ఉంటుంది.
ఎవరికంటే వాళ్లకు దండం పెట్టడానికి ఇష్టపడని రంగారావు రావు గోపాలరావును మద్రాసు పిలిపించి రామినీడికి పరిచయం చేసి అతని చేత రాజా మామిడి సింగనామాత్యుని పాత్ర పోషింపజేసి అతని కాళ్లకు దండం పెట్టారు. గోపాలరావులో ఉన్న ప్రతిభను గమనించిన రామినీడు ఆ చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్గా పెట్టుకున్నారు. అలా రామినీడు వద్ద బంగారు సంకెళ్ళు, మూగ ప్రేమ చిత్రాలకు సహాయ దర్శకుడిగా పనిచేశారు. ప్రతాప్ ఆర్ట్స్ సంస్థ నిర్మాత కె రాఘవ కీర్తిశేషులు నాటకం చూసి రావు గోపాలరావుకు జగత్ కిలాడీలు 1969వ సంవత్సరంలో ఆ సినిమాలో ప్రధాన విలన్గా అవకాశం ఇచ్చారు. ఆ చిత్రానికి ఆయన కంఠస్వరం నచ్చక వేరొకరితో డబ్బింగ్ చెప్పించారు. నిర్మాతలు కేఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించిన గండరగండడు 1969 సినిమాలో గోపాలరావు తన సొంత కంఠంతోనే పాత్రను పోషించి మెప్పించారు. బాపు రమణల ముత్యాల ముగ్గు 1975 సినిమాలో గోపాలరావు విలక్షణ విలన్ అవతారమెత్తడమే కాకుండా గోదావరి యాసలో తను పలికే డైలాగులతోనే సినిమా విజయంలో పాలు పంచుకున్నారు. వేటగాడు సినిమాలో ప్రాసతో కూడిన పెద్ద పెద్ద డైలాగులు, వింతైన విలనీతో ఆ సినిమాకే ఒక ప్రత్యేకత కట్టబెట్టారు. ఆ రోజుల్లో మిమిక్రీ కళాకారులు రావు గోపాలరావు డిక్షన్ను అనుసరిస్తూ ఎన్నో ప్యారడీలు వల్లించి ఆదరణ పొందేవారు. బాపు దర్శకత్వంలో రూపొందిన భక్త కన్నప్ప, గోరంత దీపం, కలియుగ రావణాసురుడు, త్యాగయ్య, జాకీ, బుల్లెట్ చిత్రాలు, ఆ చిత్రాల్లోని డైలాగ్స్ ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అలా గుర్తుండిపోయే డైలాగ్స్ని, నటనని మగధీరుడు, కొండవీటి సింహం, కొండవీటి రాజా, కిరాయి రౌడీలు, ఖైదీ, కటకటాల రుద్రయ్య, జస్టిస్ చౌదరి, గోపాలరావు గారి అమ్మాయి, ఘరానా మొగుడు, దేవాలయం, చండశాసనుడు, బొబ్బిలి పులి, బొబ్బిలి బ్రహ్మన్న, అనుగ్రహం, అల్లరి ప్రియుడు, అభిలాష, యమగోల తదితర చిత్రాల్లోనూ ప్రదర్శించారు. కేవలం విలన్గానే కాకుండా కొన్ని సినిమాల్లో హాస్యాన్ని కూడా గోపాలరావు పండించారు. రావు గోపాలరావు సినిమాలో నత్తి ప్రొఫెసర్గా, పట్నం వచ్చిన పతివ్రతలు, మల్లెపువ్వు సినిమాల్లో మాలిష్ మహారాజుగా, మా ఊర్లో మహాశివుడు సినిమాలో శివుడుగా, స్టేషన్ మాస్టర్ సినిమాలో స్టేషన్ మాస్టర్గా రాణించారు. ముత్యాల ముగ్గులో పాత్రకు భిన్నంగా ఇంటి దొంగ సినిమాలో కంటనీరు పెట్టించే పాత్రను పోషించి మెప్పించారు. రావు గోపాలరావు వాచకానికి ప్రేక్షకులు జేజేలు కొట్టారు. దక్షిణ ఆసియాలో సినిమా సంభాషణలు సౌండ్ ట్రాక్తో విడుదలైన తొలి లాంగ్ ప్లే రికార్డ్ ముత్యాల ముగ్గు సినిమాలో రావు గోపాలరావుది కావడం ఒక రికార్డు.
పార్లమెంట్ సభ్యునిగా 6 ఏళ్ల పాటు కొనసాగారు. రావు గోపాలరావు అభినయానికి నాటక రంగంలో ఎన్నెన్నో వన్స్ మోర్లు, వెండితెరపై సైతం ఆయన నటన విన్యాసాలు ప్రేక్షకుల చేతులు నొప్పి పుట్టేలా చప్పట్లు కొట్టించాయి. ఏ పాత్రలోకైనా ఇట్టే పరకాయ ప్రవేశం చేసి ఆకట్టుకోవడం ఆయన శైలి. వాచకంతోనే ఆకట్టుకుంటూ వందలాది పాత్రలకు జీవం పోసి మెప్పించారు రావు గోపాలరావు. రావు గోపాలరావు అభినయానికి, ముఖ్యంగా ఆయన వాచకానికి జనం జేజేలు పలికారు. అయితే అదే వాయిస్ ఆయనకు ఆరంభంలో శాపమైంది. కొన్ని చిత్రాల్లో రావు గోపాలరావు గొంతు బాగుండదని ఇతరుల చేత డబ్బింగ్ చెప్పించిన సందర్భాలు ఉన్నాయి. బాపు రమణ ఆయన వాచకంలోని విలక్షణాన్ని గ్రహించి ఎన్నో వైవిధ్యమైన పాత్రల్లో రావు గోపాలరావును నటింపచేశారు. రావు గోపాలరావు సాంఘికాల్లోనే కాదు, పౌరాణిక, జానపద, చారిత్రకాల్లోనూ తనదైన బాణి పలికించారు. తెరపై ఎన్నో ప్రతినాయక పాత్రలకు ప్రాణ ప్రతిష్ఠ చేసిన రావు గోపాలరావు నిజ జీవితంలో ఎంతో సౌమ్యులు. నిజ జీవితంలో ఎంతో సౌమ్యులు. రావు గోపాలరావు రాజ్యసభ సభ్యునిగాను ఉన్నారు. ఎన్నో మరపురాని పాత్రలు పోషించిన రావు గోపాలరావు నట వారసునిగా రావు రమేష్ ఈ తరం వారిని తనదైన నటనతో అలరిస్తున్నారు. తెలుగు ప్రతినాయకుల్లో నట విరాట్గా జనం మదిలో నిలిచిపోయారు రావు గోపాలరావు. ఆయన స్థానం వేరెవరు భర్తీ చేయలేనిది అనడం అతిశయోక్తి కాదు. నిర్మాతగా Gopalarao station master, lorry driver, Bhargavaramudu, Vintha Dongalu వంటి విజయవంతమైన చిత్రాలు నిర్మించారు, విజయం సాధించారు. 1993లో ఆ ఒకటి అడక్కు, అల్లరి ప్రియుడు, అల్లరి అల్లుడు, ప్రేమ అండ్ కో అనే 4 సినిమాల్లో నటించారు. గోపాలరావు నటించిన ఆఖరి చిత్రం ప్రేమ అండ్ కో సినిమా ఆయన చనిపోయిన కొద్ది రోజుల తర్వాత విడుదలైంది. గోపాలరావు 125 సినిమాలకు పైగా నటించారు. పురస్కారములు: ఇతనికి 1990 సంవత్సరంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. ఇక ఆయన వ్యక్తిగత జీవితం చూద్దాం. సినిమాలో ఎక్కువగా ప్రతినాయక పాత్రలు పోషించిన ఆయన నిజ జీవితంలో చాలా మృదు స్వభావి మరియు స్నేహశీలి.
కష్టాలలో ఉన్న నటీనటులకు ఆర్థికంగా సహాయం చేసేవారు. ఆయన చనిపోయాక సినీ పరిశ్రమ నుంచి కేవలం అల్లు రామలింగయ్య మాత్రమే వచ్చారు. అందుకే సినీ రంగం రంగుల ప్రపంచం అంటారు. కానీ ఆయన కొన్ని వేల మంది ప్రజలు వచ్చి ఆయన వారికి చేసిన సహాయం గురించి గోపాలరావు కుటుంబానికి చెప్తుంటే వారు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆయన పేద ప్రజలకు చేసిన సహాయం గురించి ఎప్పుడూ ఇంట్లో ఒక మాట చెప్పకపోవడం ఆయన వ్యక్తిత్వం ఏంటో తెలియజేస్తుంది. రావు గోపాలరావు గారు కమలకుమారి గారిని వివాహం చేసుకున్నారు. వారికి ముగ్గురు సంతానం, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. కుమారుడు రావు రమేష్ కూడా మంచి నటుడిగా పేరు తెచ్చుకున్నారు. రావు గోపాలరావు గారు చనిపోయిన తరువాత ఆయన స్థానాన్ని పూడ్చే మరో ప్రతినాయకుడు తెలుగు సినిమా పరిశ్రమకు దొరకలేదు అంటే అతిశయోక్తి కాదు. ముఖ్యంగా ముత్యాల ముగ్గు, కలియుగ రావణాసురుడు, మా ఊరు పెద్ద మనుషులు, మా ఊరిలో మహాశివుడు, త్రిశూలం లాంటి చిత్రాలు ఆయన నటనకు ప్రతిరూపాలు. రావు గోపాలరావు గారు అల్లు రామలింగయ్య గారు మంచి సాన్నిహిత్యంగా ఉండేవారు. సినిమాలో ఎన్నో ప్రతినాయక పాత్రలు చేసిన గోపాలరావు నిజ జీవితంలో మాత్రం హీరో. ఇతర వివరాలు, ప్రజాదరణ పొందిన సంభాషణలు కొన్ని చూద్దాం. ముత్యాల ముగ్గు. సెక్రటరీ, సూర్యుడు నెత్తుటిగడ్డలా లేడు, ఆకాశంలో ఏదో మర్డర్ జరిగినట్టు లేదు, ఎప్పుడు ఎదవ బిగినెస్సేనా, మడిసి అన్నాక కోసంత కళాపోసన ఉండాల, తిని తొంగుంటే మడిసికి గొడ్డుకు తేడా ఏముంటుంది? నారాయుడు, ఆ ఎగస్ పార్టీ వాళ్ళు ఇచ్చే డబ్బు నువ్వే ఇవ్వరా, మిగిలిపోతావు అంటే వినిపించుకున్నావా? కరుసైపోయావు. కారు వెనక సీట్లో దర్జాగా రాజులా కూసుని ఎల్లేటోడివి, ఇప్పుడు డిక్కీలో తొంగున్నావు, దర్జా తగ్గిపోలే. చూడు గురునాథం, నీలాటోళ్ళు నన్ను బాగా పొగిడేసి బోర్లా కొట్టించేస్తున్నారని భయమేసి ఈ భట్రాజు మేళం ఎట్టిచ్చాడు మా సెక్రటరీ. ఎవరైనా సరే పొగిడారా, వీళ్ళు బాజా కొట్టేస్తారు, నేను భరతం పట్టేస్తాను. అయ్యి బాబోయ్, అదేటండి అలా చూసేస్తున్నారు? ఆవిడ ఎవరనుకున్నారు? పెద్ద ఆఫీసర్ భార్య, ఇద్దరు పిల్లలు, దీని సిగదారగా. ఆఫీసర్ల పెళ్ళాలు డ్యాన్స్ చేయకూడదు ఏటండి? కళాపోసన పొద్దత్తమాను తిని తొంగుంటే ఇక గొడ్డుకి మడిసికి తేడా ఏంటుంటుంది? అంచేతే డ్యాన్స్ కోసం సెపరేషన్గా ఓ డిపార్ట్మెంటే పెట్టేశాను. కరడుగట్టిన కాంట్రాక్టర్ పాత్రలో డైలాగులు ఇవి. ఇక వేటగాడు.
గాజుగది గాజుగది అనాలని మోజుపడి ప్రతిరోజు ఆ మాటనే పోజుగా స్క్రూ లూజుగా వాడితే మన బూజు దులిపేసి గ్రీజు పెట్టేస్తారా నిరక్షర కుక్షి. కొండయ్య గారు ఏదో ఆటకి ఈ పూట తేట తెలుగులో ఒక మాట అన్నారని, అలా చీటికి మాటికి అంటున్నారని నువ్వు సూటిగా కోపం తెచ్చుకుంటే తేట తీరిపోయి వీధిలో చేటలు అమ్ముకుంటూ పాటలు పాడుకుంటూ పూట తిండి అడుక్కుని బ్రతకాలరా బేట్రా బేటా. మన ఊరు పాండవులు. కన్నప్ప, తాగి వాగుతున్నావు, ఇంటికెళ్ళి పడుకో. ఒకవేళ పొద్దున్నే బతికి బావుండి మేలుకున్నావు అనుకో, దొరగారిని తిట్టానని గుర్తొచ్చి మనసు పాడైపోయి చచ్చిపోతావు, పో. భక్త కన్నప్ప. భక్తులారా, నిన్న రాత్రి కూడా యథాప్రకారం కైలాసం వెళ్ళి స్వామిని సేవించి వచ్చాను. మీ మీ కష్టసుఖాలు కోరికలు వారికి మనవి చేశాను. నేను కైలాసం వెళ్ళకపోతే స్వామివారు బెంగ పెట్టుకుంటారు. రా సుబ్బన్న, నీ కష్టాల గురించి స్వామికే కాదు అమ్మవారికి కూడా విన్నవించాను. గోరంత దీపం. సర్లేవో, వేళకి తిండి లేక నీరసం వస్తే వేళాకోళం ఒకటి. మా సేటు నేనంటే ముచ్చటపడి చేస్తాడు. రాజశేఖరం, నువ్వారో గంటకి రాకపోతే గడియారాలు ఆగిపోతాయి, నా ఫ్యాక్టరీలు నడవోయ్ అంటాడు. నువ్విలా నిలబడి ఖడేరావను చాలు, వర్కర్లు జామ్మని పనిచేస్తారు. నువ్వింటికి వెళ్తానంటే నాకు గుండె గాబరా అంటాడు రాజశేఖరం తన భార్యతో గొప్పలు చెబుతూ. త్యాగయ్య. రాజదర్శనం త్రోసి రాజని రాముడి పూజ కోసం వచ్చేస్తావా? ఏం చూసుకొనిరా నీకు ఆ పొగరు, ఆ కండకావరం? నాన్నగారికన్నా గొప్పవాడివా? కొత్తగా కుమ్ములు మొలిచాయా? ఆయనతో చిన్నప్పుడు రాజసభకు వెళ్ళలేదు. మరణం. రావు గోపాలరావు మధుమేహ వ్యాధి తీవ్రమై కిడ్నీలు చెడిపోయిన స్థితిలో 1994 ఆగస్టు 13న మరణించారు. రావు గోపాలరావు గారు నటించిన చిత్రాల జాబితా చూద్దాం. భక్త పోతన 1966, బంగారు పంజరం 1968, జగత్ కిలాడీలు 1969, రివాల్వర్ రాణి 1971, కాలం మారింది 1972, బీదల పాట్లు 1972, మేనకోడలు 1972, ఇదా లోకం 1973, నేరము శిక్ష 1973, శారద 1973, అల్లూరి సీతారామరాజు 1974 వీరయ్య దొరగా నటించారు. కృష్ణవేణి 1974, గౌరి 1974, తులసి 1974, బంట్రౌతు భార్య 1974, అన్నదమ్ముల కథ 1975, ఆస్తి కోసం 1975, జేబు దొంగ 1975, నాకు స్వాతంత్ర్యం వచ్చింది 1975, ముత్యాల ముగ్గు 1975, కాంట్రాక్టర్ పాత్ర, జ్యోతి 1976, పెద్దన్నయ్య 1976, మనిషి రోడ్డున పడ్డాడు 1976, బంగారు మనిషి 1976, భక్త కన్నప్ప 1975, యవనం కాటేసింది 1976, ఆత్మీయుడు 1977, ఆమె కథ 1977, జరుగుతున్న కథ 1977, పల్లెసీమ 1977, భలే అల్లుడు 1977, మా ఇద్దరి కథ 1977, మొరటోడు 1977, స్నేహం 1977, అతని కంటే ఘనుడు 1978, అనుగ్రహం 1978, కటకటాల రుద్రయ్య 1978, కరుణామయుడు 1978, జగత్ కిలాడీలు 1978, ప్రాణం ఖరీదు 1978 కనకయ్య పాత్ర, మనవూరి పాండవులు 1978, మల్లెపువ్వు 1978, యుగ పురుషుడు 1978 బలరాముగా నటించారు. మా ఊళ్ళో మహాశివుడు 1979, వియ్యాల వారి కయ్యాలు 1979, కలియుగ రావణాసురుడు 1980, గోపాలరావు గారి అమ్మాయి 1980, చుట్టాలున్నారు జాగ్రత్త 1980, నాయకుడు వినాయకుడు 1980, నిప్పులాంటి నిజం 1980, పగడాల పడవ 1980, పసుపు పారాణి 1980, బండోడు గుండమ్మ 1980, బెబ్బులి 1980, రౌడీ రాముడు 1980, సర్కస్ రాముడు 1980, కిరాయి రౌడీలు 1981, ఊరికి మొనగాడు 1981, త్యాగయ్య 1981, నా మొగుడు బ్రహ్మచారి 1981, ప్రేమ కానుక 1981, అందగాడు 1982, కృష్ణార్జునులు 1982, జస్టిస్ చౌదరి 1982, దేవత 1982, ప్రేమ నక్షత్రం 1982, ప్రేమమూర్తులు 1982, బంగారు భూమి 1982, బొబ్బిలి పులి 1982, మేసం కోసం 1982, షంషేర్ శంకర్ 1982, అగ్ని సమాధి 1983, అడవి సింహాలు 1983, అభిలాష 1983, కిరాయి కోటిగాడు 1983, ఖైదీ 1983, వీరభద్రయ్య పాత్ర, గూఢచారి నెంబర్ 1 1983, చండశాసనుడు 1983, చట్టానికి వేయి కళ్ళు 1983, ఇద్దరు దొంగలు 1984, నాగు 1984, బాబులుగాడి దెబ్బ 1984, బొబ్బిలి బ్రహ్మన్న 1984, కొంగుముడి 1985, దేవాలయం 1985, అనసూయమ్మగారి అల్లుడు 1986, అపూర్వ సహోదరులు 1986, కలియుగ కృష్ణుడు 1986, కృష్ణ గారడి 1986, కొండవీటి రాజా 1986, దేశోద్ధారకుడు 1986, మగధీరుడు 1986, దొంగరాముడు 1988, అత్తకి యముడు అమ్మాయికి మొగుడు 1989, ఆ ఒకటి అడక్కో 1992, ఘరానా మొగుడు 1992, అల్లరి అల్లుడు 1993, అల్లరి ప్రియుడు 1993. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంతవరకు రావు గోపాలరావు గారి జీవిత చరిత్రను విన్నాం. మరి అదేవిధంగా ఇంకా అనేక మంది ప్రముఖుల జీవిత చరిత్రలు వినడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి కళాప్రపూర్ణ రావు గోపాలరావు గారి జీవిత చరిత్ర ఇంతటితో ముగిస్తున్నాను. మరి thank you for watching. Please like and subscribe. Thank you.